ప్రజల్ని చైతన్యవంతమైన సినిమా ఇది. రాహుల్ గాంధీ గారితో ఈ చిత్రం ట్రైలర్ లాంచ్ చేయిస్తే బాగుంటది అన్నయ్య అని అడిగితే, ఆయన పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర వలన రాలేకపోయారు కాబట్టి ఇప్పుడన్నా చేయించండి అన్నయ్య అని అడిగితే దానికి ఆయన అంగీకరించి రేపు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ చిత్రం ట్రైలర్ ని లాంచ్ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆయనకి మీ అందరి సమక్షంలో ఉక్కు సత్యాగ్రహం సినిమా తరఫున, telugu సేన పార్టీ తరఫున సిడబ్ల్యూసి మెంబర్ అయిన రుద్రరాజు అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు గత 3 సంవత్సరాల నుంచి ఇది ఒక ఉద్యమంలాగా తీసాం సినిమాని. గద్దరన్న గారు ఇక్కడ వచ్చి ఆర్కే బీచ్ లోని మా ఇంట్లో గాని మా ఆఫీసులో గాని నివాసం ఉంటే ఊరక ఉంటే ఎందుకుంటారని పోలీసు నిఘా గాని ఇంటెలిజెన్సీ ఇబ్బందులు ఉంటాయన్న ఉద్దేశంతో సినిమాని ఎక్కువ రోజులు తీయడం జరిగింది. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఉద్యమం ఉవ్వెత్తున లేస్తది, ప్రజల్లో తిరుగుబాటు కూడా వస్తది.
ఈ నెల 15వ తేదీ నాడు జాతీయ స్థాయి Congress పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు మా general secretary incharge KC Venugopal గారి యొక్క ఆదేశాల మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి Sri Revanth రెడ్డి గారు సాయంత్రం 4 గంటలకి ఇక్కడ జరిగేటువంటి బహిరంగ సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశంలో cpm రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు, cpi రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, ఆమ్ ఆద్మీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు, మా ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ యొక్క visakha ఉక్కు మీద చిత్రీకరణ చేసి ఒక మంచి సినిమాను తీసినటువంటి మిత్రుడు సత్యారెడ్డి గారు, ఎవరైతే లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాన్ని ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ మరియు ఉక్కు పోరాట సమితి ఇద్దరు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటిది. సో దీంట్లో Congress వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు, కేవీ జేడీ శీలం గారు, పళ్ళంరాజు గారు, మా పార్టీకి సంబంధించినటువంటి uttarandhra జిల్లా నాయకత్వం, జిల్లా Congress అధ్యక్షులు, మరి ఇతర పార్టీ పదాధికారులు అందరూ కూడా పాల్గొంటారు. Congress పార్టీ ప్రధానంగా త్వరలో విడుదల చేయబోయేటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఆల్రెడీ మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ పళ్ళంరాజు గారు దీని మీద ఎక్సర్సైజ్ చేశారు. క్లియర్ కట్గా దాంట్లో మేము పొందుపరుస్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా ఉంచుతాం.
అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా పి చిదంబరం గారు చైర్మన్గా మరి కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేస్తారు. వారి అధ్యక్షతన ఉన్నటువంటి మేనిఫెస్టోల కమిటీలు కూడా దీన్ని పొందుపరచాలని చెప్పి Congress పార్టీ భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్రంలో Congress పార్టీ అధికారంలోకి రావడం తథ్యం. తప్పనిసరిగా దీనికి కావాల్సినటువంటి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో, ప్రధానంగా మైనింగ్ని ఏర్పాటు చేయడం, మన గనులని అలాట్ చేయడానికి సంబంధించి కానీ, అదేవిధంగా దీని సామర్థ్యాన్ని పెంచడంలో కానీ, ఆర్థికంగా ఉన్నటువంటి చిక్కులు గతంలో ఏ విధంగా అయితే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా బెయిల్అవుట్ చేశారో ఆ విధంగా అన్ని బెయిల్అవుట్ చేసేటువంటి సౌకర్యాలన్నీ కూడా Congress పార్టీ తీసుకోవడం జరుగుతుంది. సో డెఫినెట్గా దీనికి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా నేను పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. వారు కూడా వారు జరిగినటువంటి అఫీషియల్స్ మీటింగ్స్లో కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కనుక ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఒక గొప్ప అవకాశం. సాక్షాత్తు ఒక జాతీయ స్థాయి పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి మన ఇక్కడ ప్రసంగిస్తున్నారు. ఎందుకంటే మనం తెలంగాణకి మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు, నాకున్నటువంటి అవగాహన మేరకు 2000 నుంచి 3000 మంది తెలంగాణ ఎంప్లాయీస్ కూడా ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. సో అదేవిధంగా మైన్స్కి సంబంధించి ప్రధానంగా బయ్యారానికి సంబంధించినటువంటి మైన్స్ చాలా ముఖ్యమైనటువంటి ఖమ్మం, పాత ఖమ్మం జిల్లాలో బయ్యారం దగ్గర ఉన్నటువంటి మైన్స్, వీటిలన్నింటినీ కూడా వారిని తీసుకొచ్చి వారితో మాట్లాడిన తర్వాత Congress పార్టీగా మా జాతీయ నాయకత్వం వారి యొక్క సహాయ సహకారాలు కూడా కోరడం జరుగుతుంది. తప్పనిసరిగా మాకున్నటువంటి అవగాహన మేరకు మేమందరూ కూడా ఆశాభావంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడగలిగే సత్తా ఒక్క Congress పార్టీకే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిన్న మొన్న జరిగినటువంటి రాష్ట్ర రాజకీయ పరిణామాల్లో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ కలవడం, pawankalyan గారు కలవడం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా అధికార పక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రప్పుడు కూడా డెలిగేషన్ వచ్చినప్పుడు పెద్దలు జయరాం రమేష్ గారు కానీ, కేసీ వేణుగోపాల్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, యూనియన్ యాక్టివిస్టులు నాయకులు అందరితో కూడా మాట్లాడారు. ఆ రోజు కూడా రాహుల్ గాంధీ గారు చెప్పారు. దానికి కట్టుబడి రాష్ట్ర స్థాయిలో Congress పార్టీ కూడా మరి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో ప్రధానంగా Visakhaలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ మేము వ్యతిరేకిస్తూ ఆనాడు నేను పిసిసి ప్రెసిడెంట్గా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారు, పార్టీ పెద్దలందరూ కూడా జింక్ గేట్ నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ దాకా పెద్ద పాదయాత్ర నిర్వహించి జాతీయ స్థాయిలో ఈ యొక్క విషయాన్ని మనం తీసుకెళ్ళినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. గడిచినటువంటి 1126 రోజులుగా మొక్కవని విశ్వాసంతో మరి ఇటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఆఫీసర్స్ కానీ, నిర్వాసితులు కానీ వీరందరూ కూడా ఉద్యోగం చేస్తున్నారు, ఈ ఉద్యమం చేస్తున్నారు. దీనికి సంఘీభావంగా మరి గడిచినటువంటి 15-20 రోజుల క్రితం షర్మిల గారు మా పిసిసి అధ్యక్షులు వారు కూడా రావడం జరిగింది. వారు ఉన్నటువంటి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు కూడా bjpతో కలిశాయి. bjp ఆల్రెడీ జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్యాబినెట్ కమిటీ, సబ్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని Congress పార్టీ యొక్క స్టాండ్ చాలా క్లియర్ కట్గా ఉంది. Congress పార్టీతో పాటు cpi కానీ, cpm కానీ, మరి లైక్ మైండెడ్ పొలిటికల్ భావజాలం కలిగినటువంటి ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకుని తప్పనిసరిగా Congress పార్టీ పోరాడుతుంది. మీ అందరి పక్షాన ఈ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళ పక్షాన కూడా Congress పార్టీ పోరాటం జరుగుతుంది. ప్రధానంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి పక్షాన్ని చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ అన్ని కాపాడుకోవడంలో Congress పార్టీ ముందుంటుందని తెలియజేసుకుంటూ ఈ జరిగేటువంటి బహిరంగ సభని పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చెప్పి ఉన్నటువంటి అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ నిర్వాసితులు కానీ అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఒక 2 గంటల సమయం మాకు కేటాయిస్తే Congress పార్టీ తప్పనిసరిగా మీ అందరి కుటుంబాలకు తోడు నీడగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
4 గంటలకి వస్తున్నారు. ఇదివరకే కూడా ప్రెస్ మీట్ పెట్టి అదేవిధంగా వివిధ కార్మిక సంఘాలతో కూడా మాట్లాడడం జరిగింది. Congress పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఈ రుద్రరాజు గారు గత 1.5 year PCC president అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా Congress పార్టీ ఇక్కడ విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కానీ, రాష్ట్ర Congress కానీ, గంగవరం పోర్టు అంశంలో కానివ్వండి, ఉక్కు గర్జనలో కానివ్వండి, ఎప్పుడు అవసరం జింక్ గేట్ నుంచి ఈ స్టీల్ ప్లాంట్ గేట్ వరకు కూడా ఆనాడు ఒక పెద్ద పాదయాత్ర చేశాం. దానిలో కూడా అన్ని కార్మిక సంఘాలు, ఉక్కు పోరాట సమితి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. Congress పార్టీ ఎప్పుడు కూడా, ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ ను తెచ్చింది Congress పార్టీ. అలా ఇందిరాగాంధీ గారి హయాంలో ఫౌండేషన్ వేసినాం. దాని తర్వాత పివి నరసింహారావు గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. మన మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో నవరత్న స్టేటస్ ఇచ్చాం. 7.2 మిలియన్ మెట్రిక్ టన్స్ ఎక్స్పాన్షన్ చేసినాం. అనేక కార్యక్రమాలు పివి నరసింహ గారు ప్రధానమంత్రి 8,000 కోట్లు, ఒక 4,000 కోట్లు డివిడెండ్ రూపంలో, ఒక 4,000 కోట్లు లోన్ రూపంలో ఇచ్చి కూడా ఆనాడు ఆదుకోవడం జరిగింది. ఈ ప్లాంట్ ని కాపాడేది ఒక Congress పార్టీ తప్ప మరొకటి కాదు. మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, pawankalyan గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కూడా bjpకి తొత్తుల్లా వ్యవహరించి ఈ bjp ప్రశ్న ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రత్యక్ష డైరెక్ట్ అలయన్స్ లో పోయే పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కనుక ప్రజలందరూ కూడా, ప్రజలు కానీ, ఇక్కడ నిర్వాసితులు కానీ, ఎంప్లాయీస్ కానీ, కార్మికులు కానీ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు అలయన్స్ పోయే ముందు ఖచ్చితంగా Congress పార్టీ ఫస్ట్ స్టెప్ గా మేము అందరికంటే ముందు ఒక డిక్లరేషన్ కార్యక్రమం Congress పార్టీ స్టాండ్ అయింది అనేది మా రుద్రరాజు గారు చెప్పినట్టు మా మేనిఫెస్టోలో మేము పొందుపరుస్తున్నాం. ఒక డిక్లరేషన్ మా ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా ఇక్కడ డిక్లరేషన్ చేస్తారు. మిగతా పార్టీలు కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
ఇప్పుడు Congress పార్టీ డిక్లరేషన్ చేసి మీకు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా మీ పార్టీ డిక్లరేషన్, మీ పార్టీ స్టాండ్, మీరు అలయన్స్ లో వెళ్తున్నారు, మాకేం అభ్యంతరం లేదు. అలయన్స్ వెళ్లే ముందు కూడా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి, కేంద్రం నుంచి రావాల్సిన ప్రయోజనాలు కానివ్వండి, అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ అంశం కానీ మీరు ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవ్వకపోతే ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. కనుక Congress పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మా డిక్లరేషన్ 15వ తారీఖు 4 గంటలకి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మీరు ఎప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ చేయబోతున్నారని కూడా Congress పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. మీరు bjp తో సాక్షాత్ ఎవరైతే ఈ స్టీల్ ప్లాంట్ ని అంబానీ, అదానీలకు, వాళ్ళ గుజరాతీ మిత్రులు, మోడీ గారి గుజరాతీ మిత్రులకు అమ్మాలని చూస్తున్నాడో 4 లక్షల కోట్ల సంపద కేవలం 20,000 కోట్లకే, ఈ అటువంటి నరేంద్ర మోడీతో మీరు పొత్తు డైరెక్ట్ గా పెట్టుకొని మీరు elections ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది. మీరు కానీ డిక్లరేషన్ చేయకపోతే ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. Congress పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. Congress party stand manifesto clear గా పొందుపరుస్తాం. మీరు కూడా పొందుపరచాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మొన్న ఈ మధ్య కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారిని ఢిల్లీలో కలిసాం పోరాట కమిటీగా. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి సాక్షాత్ రేవంత్ రెడ్డి గారే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గడ్డ మీదకి వచ్చి మోడీ గారు కబడ్దారని నినాదించిపోతా ఉన్నాడు. ఒక జాతీయ పార్టీ నుంచి visakha ఉక్కు ఉద్యమం ప్రైవేటీకరణ కాకూడదని చెప్పేసి వారు డిక్లరేషన్లో పెట్టబోతా ఉన్నారు. చాలా సంతోషం. మేము 3 సంవత్సరాల నుంచి పడిన కష్టానికి ప్రతిఫలం దక్కే రోజు వస్తా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్టీల్ ప్లాంట్ మీద పనిచేసేటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు, దీని చుట్టుపక్కల అనుబంధ పరిశ్రమ కార్మికులు అందరూ కూడా ఎల్లుండి సాయంత్రం జరిగే రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకి కుటుంబ సభ్యులతో కదిలి ఈ గ్రౌండ్కి రావాలి. ఈ 3.5 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న ఉద్యమానికి మీరు 3 గంటల సేపు కేటాయించండి. మోడీ గారు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తాడో చూద్దామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే మరి రేవంత్ రెడ్డి గారే వచ్చి స్టీల్ ప్లాంట్ గ్రౌండ్ లో మీటింగ్ పెడతా ఉంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రులు కావాలనుకునే చంద్రబాబు నాయుడు గారు, నాయకులు ఏ సమాధానం చెప్తారు, మీ డిక్లరేషన్ ఏం చేస్తారని చెప్పేసి కూడా మేము పార్టీ కమిటీ వారిని అడుగుతా ఉన్నాం. అయ్యే ఎన్నికల సమయం మా 3 ఏళ్ల కష్టాన్ని, మా 3 ఏళ్ల పోరాటాన్ని ఈ రోజు కూడా మీరు గుర్తించకపోతే జనమే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇది 3 లక్షల కోట్ల ఆస్తిది. ఈ దేశ అవసరాలకు స్టీల్ ఉత్పత్తి చేయడమే కాదు, ప్రజల తాలూకా ప్రాణాలకి మెడికల్ ఆక్సిజన్ కరోనా కాలంలో అందించిన కంపెనీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్.
రైతులకి అమోనియా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటే అమోనియా ఉత్పత్తి చేసి రైతాంగానికి అందించేటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, అలా అనేక ఉప ఉత్పత్తులు ఇస్తూ స్టీల్ ప్లాంట్ 54,000 కోట్ల రూపాయలని 19 రూపాయలు కట్టిన ఏకైక స్టీల్ ప్లాంట్, 1,00,000 మందికి ఉపాధి ఇస్తున్న ఏకైక స్టీల్ ప్లాంట్. కాబట్టి దీన్ని కాపాడడంలో మీరు ముందుకు రావాలని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీని రిక్వెస్ట్ చేస్తూ, Congress పార్టీ ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభని కార్మికులంతా కూడా శక్తివంచన లేకుండా అటెండ్ అయ్యి ప్రయత్నం చేయాలని చెప్పేసి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Don't forget to like, subscribe and share the videos.